Happy birthday to you. Happy birthday to you.
ఈరోజు మన నంద్యాల ఎస్ఆర్బిసి ప్రక్కన ఉన్నటువంటి పరివర్తన లైఫ్ సెంటర్లో వెలుగోడు మండలం గుంతకందాల గ్రామానికి చెందినటువంటి శ్రీకాంత్ గౌడ్, పుష్పావతి గార్ల ముద్దుల కుమార్తె అయినటువంటి రుత్విక పుట్టినరోజు సందర్భంగా మన పరివర్తన లైఫ్ సెంటర్లోని పిల్లలకు మంచి రుచికరమైన భోజనం ఏర్పాటు చేశారు. అందుకు శ్రీకాంత్ గౌడ్ గారికి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అన్నగారి గురించి చెప్పాలంటే, అన్నగారు ఇప్పుడే కాదు, గత 6 సంవత్సరముల నుండి అనాథ పిల్లలకు ఈ విధంగా అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. తన కొడుకు పేరేం పేరన్నా వర్షిత్ గౌడ్ పుట్టినరోజు సందర్భంగా కూడా ఈ అనాథ పిల్లలకు అన్నదాన కార్యక్రమాలు ప్రతి సంవత్సరం తన పుట్టినరోజులకు ఏర్పాటు చేస్తున్నారు. ఈ విధంగా తన కుమార్తె, కుమారుడు వారి పుట్టినరోజులకు ప్రతి సంవత్సరం ఈ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నటువంటి శ్రీకాంత్ గౌడ్ అన్నగారికి మేము మదర్ యూత్ అసోసియేషన్ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
నా కూతురు పుట్టినరోజు సందర్భంగా పరివర్తన లైఫ్ సెంటర్లో ఈరోజు భోజన కార్యక్రమం చేయడం జరుగుతున్నది. ఇట్లాంటి ఎన్నో కార్యక్రమాలు చూసి మా అందరు చాలా ముందుకు వచ్చి చేయాల్సిందిగా కోరుచున్నాము. Thank you.
అన్నగారిగా కుటుంబ సభ్యులు కొడుకు కూతురు బర్త్డే సందర్భంగా ప్రతి బర్త్డే సందర్భంగా గత 6 సంవత్సరాల నుంచి ఇక్కడ పరివర్తన లైఫ్ సెంటర్లో మరియు బ్లైండ్ స్కూల్లో కూడా అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తుంటారు. గత 6 సంవత్సరాల నుంచి అన్నను ఆదర్శంగా తీసుకోవాలి. ఎందుకంటే కనుక అన్న గ్రాండ్గా సెలబ్రేషన్ చేసుకోవచ్చు ఇంటి దగ్గర. అయితే కనుక వీళ్ళకు మంచి ఆహారంని అందించడం వలన ఆరోగ్యంగా ఉంటారనే ఉద్దేశంతో అన్నగారు ఈ విధంగా ప్రతి సంవత్సరం కూడా బర్త్డే సందర్భం కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. అన్నగారికి కూతురు మంచి పిల్లలకు మంచి భవిష్యత్తు రావాలని, ఎందుకంటే కనుక తండ్రి చేసే వాడి బాటలో పిల్లలు కూడా నడుస్తారు. ఎందుకంటే కనుక మనము సరైన మార్గంలో నడుస్తుంది కనుక పిల్లలు కూడా మన మార్గంలో నడుస్తారు. వాళ్ళు భవిష్యత్తు బాగుండాలని, మంచి చదువులు చదువుకొని పెద్ద పెద్ద జాబులు రావాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, వాళ్ళు కూడా పెద్ద అయినాక ఇట్లాంటి సేవా కార్యక్రమాలు చేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
చిట్టి అమ్ములు చిన్ని నాన్నలు ముంగిటా ముత్యమోలే ఉన్నావే. వెండి నవ్వులే నువ్వు నవ్వితే చంద్రుడే మోము దాచుకుంటాడే. గారాబాల.
ముత్తుకు రూపం నీవేలే ఓ తల్లి. చిట్టి అమ్ములు చిన్ని నాన్నలు ముంగిటా ముత్యమూలే ఉన్నావే.
విరి విరి గుమ్మడి పండు వీరి పేరేంటి? దాగుడు మూతలు దాదాకొరు వీరి పేరేంటి?
ఆకుపచ్చ గులాబీ రంగు అందరూ అమ్ముల్ని.
నెమలి చిన్న బోవులే నువ్వు ఆడుతుంటే, చిలక సిగ్గు పడునులే నువ్వు పలుకుతుంటే.
కోకిలమ్మ అలకలు ఎందుకో నాకెరుకే, నీకు మల్లె పాటలు పాడలేదు కనుకే.
అంబారేనుగల్లే నిన్ను మోసి మురిసిపోనా, అమ్మా అంటూ నిన్నే 1000 సార్లు పిలుచుకోనా. చిన్నారులే ఇలేల హరివిల్లులే, మీ వల్లనే గుండెల్లో విరిజల్లులే. ఇంటికి అందం పిల్లలతోనే వస్తుందమ్మా ఓ తల్లి. చిట్టి అమ్ములు చిన్ని నాన్నలు ముంగిటా ముత్యమూలే ఉన్నావే. కన్నవాళ్ల కలలకు మీరే రూపమమ్మా, బతుకు పైన ఆశలు మీతో పెరుగునమ్మా. పెరిగి పెరిగి మీరే పెద్దలవుదురమ్మా, తల్లిదండ్రి మళ్ళీ మీ పిల్లలవుదురమ్మా.
కంటి పాపలోలే మమ్ము చూసుకుంటే అప్పుడు అంతే మాకు చాలు, ఇక ఏమీ కోరమిప్పుడు.
కొడుకులింకా మాకు వద్దమ్మడు, ఈ జన్మకు నీ తోడు చాలమ్మడు. పాపల కళ్ళు దేవుని గుళ్ళు వర్ధిల్లమ్మాను నూరేళ్ళు. చిట్టి అమ్ములు చిన్ని నాన్నలు ముంగిటా ముత్యమూలే ఉన్నావే.
ఆ లా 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 లా. చిట్టి అమ్ములు చిన్ని నాన్నలు ముంగిటా ముత్యమోలే ఉన్నావే. వెండి నవ్వులే నువ్వు నవ్వితే చంద్రుడే మోము దాచుకుంటాడే. గారాబాల ముద్దుకు రూపం నీవేలే ఓ తల్లి. చిట్టి అమ్ములు చిన్ని నాన్నలు ముంగిటా ముత్యమోలే ఉన్నావే.
విరి విరి గుమ్మడి పండు వీరి పేరేంటి? దాగుడు మూతలు దాదాకొరు వీరి పేరేంటి?
ఆకుపచ్చ గులాబీ రంగు అందరూ అమ్ముల్ని.
నెమలి చిన్న బోవులే నువ్వు ఆడుతుంటే, చిలక సిగ్గు పడునులే నువ్వు పలుకుతుంటే.
కోకిలమ్మాలకలు ఎందుకో నాకెరుకే, నీకు మళ్ళీ పాటలు పాడలేదు కనుకే.
అంబారేనుగల్లే నిన్ను మోసి మురిసిపోనా, అమ్మా అంటూ నిన్నే 1000 సార్లు పిలుచుకోనా. చిన్నారులే ఇలేల హరివిల్లులే, మీ వల్లనే గుండెల్లో విరిజల్లులే. ఇంటికి అందం పిల్లలతోనే వస్తుందమ్మా ఓ తల్లి. చిట్టి అమ్ములు చిన్ని నాన్నలు ముంగిటా ముత్యమూలే ఉన్నావే.
కన్నవాళ్ల కలలకు మీరే రూపమమ్మా, బతుకు పైన ఆశలు మీతో పెరుగునమ్మా. పెరిగి పెరిగి మీరే పెద్దలవుదురమ్మా, తల్లిదండ్రి మళ్ళీ మీ పిల్లలవుదురమ్మా.